10 రోజులు పరిశుద్ధాత్మ వరముల యొక్క ధ్యానంలో ఈరోజు ప్రవచన వరం గురించి తెలుసుకుందాం. చాలా మంది వారి భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఎవరైనా భవిష్యత్తును ప్రవచిస్తారేమోనని పరుగులు పెడుతూ ఉంటారు. సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు సంభవింపబోవు సంగతులు మీకు తెలియజేయనని యేసే చెప్పారు. పెద్ద మేడగదిలో అపొస్తలులంతా కూడి ఉన్నప్పుడు వారికి మీద పరిశుద్ధాత్మ కుమ్మరి జరిగింది. అప్పుడు వారు ప్రవచనాలు ఎత్తి మాట్లాడడం, ఇప్పుడు నేను చెప్పే పరిశుద్ధాత్మ వరాలన్నీ పొందుకున్నారు. మరి అలాంటప్పుడు మనం ఏ దైవజనుడు ఏది చెప్పినా నమ్మాలంటారా? మీకు ఒక ప్రవచనము ఒక ప్రవక్త ద్వారా వచ్చినప్పుడు, ప్రభువా, ఈ సందేశము నీ యొద్ద నుండి వచ్చినదైతే దానిని మరలా నాకు అనుగ్రహించి ఆ విషయమును స్థిరపరచుము అని తీతు పత్రికలో అడిగినట్లుగా భక్తుడు మనం కూడా అడగాలండి. ఎందుకంటే దానికి స్థిరత్వం కావాలి అంటే అది 1-2 సార్లు మన హృదయానికి కూడా గోచరం అవ్వాలి. మనం ఎప్పటి నుంచో ప్రార్థనలో కనిపెట్టాలి. అప్పుడు ప్రవచనం అనేది స్థిరపడుతుంది. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు వచ్చి దేవుని నామాన్ని ఇదిగో ప్రవచిస్తున్నాము అంటే నమ్మొద్దు.